హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. చికెన్ కర్రీ ఇది కేజీ చికెన్ అనమాట. సో చేస్తున్నాను. మీరందరూ ఏమేమి కర్రీస్ చేసుకుని మీరు నిన్న చేసుకుంటారు కదా, మేము ఈరోజు చేసుకుంటున్నామండి. ఈరోజు తమ్ముడు వచ్చాడు కాబట్టి ఇంకా చికెన్ చేస్తున్నా నేను. మామూలుగా అయితే ఇంకా చెయ్యను, తమ్ముడు వచ్చాడు కాబట్టి చికెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. కొత్తగా చూసినట్లయితే, ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వారైతే తప్పకుండా లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. కొత్తగా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను ఇలా వండుతానండి చికెన్ అయితే. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతారు, నేను మాత్రం ఇలా వండుతాను. ఎప్పుడైనా మటన్ కర్రీ ఎక్కువ వండుతా, చికెన్ తక్కువ. కానీ ఇంకా ఈరోజు అయితే చికెన్ తీసుకొచ్చినాం. చాలా రోజులు అయింది చికెన్ తినకనేసి ఇంకా చికెన్ తెచ్చిండు మా హస్బెండ్. చికెన్ చేస్తున్నా. కొంచెం వేడెక్కిన తర్వాత నేనేం చేస్తా అంటే, బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, ఇది ఒకటి వేస్తా అనమాట. జస్ట్ టేస్ట్ కోసం అంతే. ఇంకా ఒక చెక్క, ఇంకా 2-3 లవంగాలు అంతే. ఒకటి ఏంటంటే ఇందాక మా అత్తమ్మ అంటుందండి, ఎవరంట మీ కోడలు యూట్యూబ్లో వస్తుంది అని ఎవరో చెప్పారంట అత్తమ్మకి. అత్తమ్మ అంటుంది, మీ కోడలు యూట్యూబ్లో వంటలు చేస్తుంది, ఇంకా ప్రేయర్ చేస్తుంది అని అంటురు కవిత అని చెప్తుంది.
అంటే పర్వాలేదులే అత్తమ్మ, మనం ఏమి పిచ్చి పనులు చేయట్లేదు కదా. సో మార్నింగ్ టైంలో దేవుడు వాక్యం పెడతాను, మిగతా టైంలో ఇంకా నాకు తోచినంత ఏదో ఒకటి వంట కానీ ఇంకేదైనా పెడతాను కదా. సో నేనన్నా ఇంకా మా హస్బెండ్కి చెప్తే, అమ్మకేం తెలుసురా పాపం ఏం తెలియదు కదా, ఎవరేమనుకుంటే నీకేంది, ఎవరైనా ఏమన్నా అనుకున్నప్పుడు నువ్వు పట్టించుకోవద్దు, నువ్వు ఏది అనుకుంటావో అది చేయాలి మంచి పని అయినప్పుడు అని చెప్పిండండి. మా ఆయన అయితే నాకు ఫుల్ సపోర్టు. సో అత్తమ్మ కూడా అందరు మంచి వాళ్ళే, అందరి సపోర్ట్ ఉంటుంది నాకు. కానీ అత్తమ్మతో అంటే ఎవరో అట్లా అన్నారంట, ఇక విలేజ్ కదండి అంటారులే. మనం ఏదైనా మంచి పని స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది చాలా రకాలుగా అంటారు, కానీ మనం సక్సెస్ అయినాక మాత్రం అందరు మెచ్చుకుంటారు. అది నా జీవితంలో ఎప్పుడు జరిగేదే, కొత్త ఏం కాదు. సో నేను ఏదైనా మంచి పని స్టార్ట్ చేసినప్పుడు చిన్నప్పటి నుండి అయినంతే నన్ను ఆటంకపరిచే వాళ్ళు చాలామంది ఉంటారండి. కానీ నేను అది ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళినప్పుడు నన్ను మెచ్చుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఏ విషయంలో అయినా. అందుకే నేను ఇంకే విషయం పట్టించుకోను, ఎందుకంటే మనం నమ్మకంగా ఉండాల్సింది మన హస్బెండ్కి, మన కుటుంబానికి. కాబట్టి నేను ఇంకెవరిని పట్టించుకోనండి. మా ఆయన అయితే నాకు ఫుల్ సపోర్టు. ఎందుకంటే వేస్ట్ వేస్ట్ ఏమన్నా పెడితే మనం దానికోసం ఆలోచించాలి, కానీ మంచి పెట్టినప్పుడు ఎవరి కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు. సో మనం ఎవరి కోసం ఆలోచించాల్సిన అవసరం లేదండి. మనం మంచి పని అయినప్పుడు, సో మనము ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆటంకపరిచే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఎవరిని పట్టించుకుంటే మనం బ్రతకలేమండి. సో అందుకని ఇంకా మనము ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. సో ఇంకా చేస్తున్నాను నేనైతే చికెన్ కర్రీ. బయట కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, సో పట్టించుకోవద్దు. సో ఇగో నేనైతే చికెన్ కర్రీ వేస్తున్నాను. సో చిన్నపిల్లలతో అసలు అవ్వదండి, కానీ ఇంకా చెయ్యాలి, ఇంకా తప్పదు. ఓకేనా, చికెన్ చేస్తున్నా అండి. ఇంకా ఇందులో టమాటా కూడా వేస్తాను, ఇంకా కొత్తిమీర. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంకా పసుపు ఫస్ట్ వేయాలి, కానీ ఇంకా నేను తర్వాత వేస్తున్నాను. మనం ఏదైనా మంచి పని చేసినప్పుడు డిస్టర్బ్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారండి, కానీ ఇంకా అవన్నీ మనం పట్టించుకోవద్దు. ఫుల్ వీడియో తీద్దామంటే అస్సలు అవ్వదండి నాకైతే. ఇంకా పిల్లలు ఉంటారు, వాళ్ళు పడుకున్నప్పుడే చేస్తాను అందుకే వీడియోస్.
ఓకేనా ఫ్రెండ్స్? ఇంగో ఇలా వస్తాయి. తర్వాత కొంచెం ఇది ఉడకాలన్నమాట. కొంచెం ఉడికిపోయిన తర్వాత ఇంకా కారం అండి. కారము చాలా అది పట్టించింది అనమాట, చాలా కారం ఉంటుంది. 2 స్పూన్లు వేస్తున్నా అండి. ఇంకా సాల్ట్, ఇందులో ఉప్పు కలపలే, అందుకే ఇంకా ఇది కూడా 2 స్పూన్లు వేస్తున్నాను. సామ్యుయల్ అయితే ఇంకా బయట పిలుస్తున్నాడండి, కానీ ఇంకా తను పట్టించుకోకుండా చేస్తున్న వంట. వాళ్ళ డాడీ ఉన్నాడు చూసుకోవడానికి, అందుకే. తర్వాత చిన్న కప్పు పెరుగు అండి ఇది. సో పెరుగు, ఈ పెరుగు ఎందుకంటే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడా, అందుకోసం పెరుగేస్తానండి. నేనైతే చికెన్ కర్రీ ఇలా చేస్తాను ఫ్రెండ్స్. తర్వాత కొంచెం 2 టమాటాలు కోసి పెట్టుకున్నా కదా, అది చిన్న పచ్చిమిర్చి ఒకటి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చికెన్ కర్రీ ఇంతే. ఇంకా చికెన్ కర్రీ అయిపోయినట్టే. కొన్ని లాస్ట్ ఉడికిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటాను. కొన్ని వాటర్ వేసుకొని లాస్ట్ ఉడికిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే అండి. మనకు కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నానండి.
నాకైతే భలే నవ్వు వస్తుందండి. మనం ఏదైనా మంచి పని చేసేటప్పుడు అసలు చాలామంది ఎందుకు ఆటంకపరుస్తారో తెలియదు. మనం ఏదైనా పిచ్చి పని చేస్తున్నామంటే సో అన్నారంటే ఒక అర్థం ఉంది. సో మనము నలుగురికి ఉపయోగపడేది చేసినప్పుడు ఎందుకు ఆటంకపరుస్తారో నాకైతే అర్థం కాదు. ఏదేమైనా మా హస్బెండ్ సపోర్ట్ నాకు ఫుల్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్కి కొత్తిమీర వేసుకొని ఇంకా దింపేసుకోవడమే. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇంకా దింపేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా ఉడికిన తర్వాత ఇంకా కర్రీ దింపేసుకోవాలండి. కొంచెం మసాలా చల్లుకొని దింపేసుకోవాలి. నేనైతే లాస్ట్కి వేస్తాను మసాలా, ఎందుకంటే బిర్యానీ ఆకు వేసాను కదా, అందుకే ఇంకా లాస్ట్కి వేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చికెన్ కర్రీ మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే కొత్తగా చూసేవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ పెట్టండి, ఇంకా నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మార్నింగ్ టైంలో బైబిల్ స్టడీ పెడతాను, చూడండి. ఇంకా మిగతా టైంలో షార్ట్స్ కూడా పెడతానండి, చూడండి. షార్ట్ వీడియోస్ చూడండి, లాంగ్ వీడియోస్ చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ పెట్టండి, ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి మరి అందరికీ. సో ఇంగో కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇలా చేస్తానండి నేనైతే కర్రీ. నాకైతే కర్రీస్ అయితే మంచిగా వండుతా అండి. ఇంట్లో కూడా నాకు మంచి పేరు, కర్రీస్ బాగా వండుతుందని. మా హస్బెండ్ అయితే ఫుల్ మెచ్చుకుంటాడు నన్ను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి అందరికీ.